ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరికలు కొనసాగుతున్నాయి. ముద్దగౌని రామ్మోహన్ గౌడ్, లక్ష్మీ ప్రసన్న గౌడ్ ఆధ్వర్యంలో భారీగా చేరికలు జరిగాయి. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంటుంది అని ధీమా వ్యక్తం చేశారు. ముద్దగౌని రామ్మోహన్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేస్తానని, తనను నమ్ముకుని వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలకు అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు.
సునీత రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఏ నియోజకవర్గం అయినా కూడా పెద్ద ఎత్తున మహిళలు, యువకులంతా కూడా సునీతారెడ్డిని గెలిపిస్తామని ముందుకు వస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మంత్రిగా 2 సార్లు చేసిన, 4 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా గెలిపేయడం కూడా జరిగింది. రంగారెడ్డి జిల్లా ప్రజలంతా కూడా సునీతారెడ్డి గారిని దేవేందర్ గౌడ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది 6 నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అప్పట్లోనే సునీతారెడ్డి మరి ఈ ప్రాంతం నుంచి జడ్పీ చైర్మన్ ఉన్నది. మరి 14 కాన్సల్ అయినాక కూడా జడ్పీ చైర్మన్ చేసింది. కాబట్టి ఇలా ఈ ప్రాంతం అంతటా కూడా అభివృద్ధిలో ముందున్నటువంటి సునీతారెడ్డి గారు చాలా సేవలు అందించింది. మరి ముఖ్యమంత్రి గారు ఎంపీ అభ్యర్థి మన అభ్యర్థి చేసి మరి అవకాశం కలిగించింది. కాబట్టి తప్పకుండా సునీతారెడ్డి గెలుపు ఖాయం. రాజేందర్ ఏదైతే ఉన్నారో వారు కరీంనగర్ నుంచి మన ఎమ్మెల్యే ఇలా ఓడిపోయిండు. అలాంటి వ్యక్తులకు మరి ప్రజలే బుద్ధి చెప్తారు. ఇలా డిపాజిట్ వచ్చే పరిస్థితులు ఆ పార్టీలు లేవు. తప్పకుండా మెజార్టీ తోటి సునీతారెడ్డి గెలుపు ఖాయం.